Welcome to DY news.
SI Madhusudan Reddy Pudur మండల పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్కు పోయే రహదారిలో విఘ్నేశ్వరుని విగ్రహాన్ని changamula ఎస్ఐ మధుసూదన్ రెడ్డి రోడ్డుపైన గణనాథుని విగ్రహాన్ని దించి హిందూ సాంప్రదాయాన్ని కించపరిచాడు. దీనిపైన పై అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని పూడూరు గ్రామ ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా వినాయకుని చేతులు కూడా విరగొట్టిన వారి కానిస్టేబుల్ అతడు ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. సుమారుగా 2 గంటల నుండి ఇప్పటి వరకు అతడు ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అతనికే తెలియదు. అతని వెంబడి ఉన్న పోలీసు సిబ్బందికి కూడా తెలియదు. కావున ఇట్టి విషయంపై అధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.
ఏమైనా దిగుతున్నావు? ఏమన్నా అన్నారా ఏం కదా?
ఆడుకోండి అని ఎందుకు చెప్పిండ్రు? ఇద్దరు కానిస్టేబుల్ ఆడుకోండి అని ఆడుకోండి అన్నారు. అప్పుడే
విగ్రహం ఎవరు పెట్టినారు? రోడ్డు మీద ఎవరు పెట్టినారు? అడుగు. రోడ్డు మీద విగ్రహం ఎవరు పెట్టినారు?
నీవు
నా దగ్గర
ఎవరు పెట్టించారు? మీరే పెట్టించారు.
నా దగ్గర వీడియో ఉంది.
మీరు పెట్టించారు. మీరు పెట్టించారు సార్.
ఎవరు పెట్టినారు?
మీరు పెట్టించారు.
వీడియో నా దగ్గర
మీరు పెట్టించారు. మీరు పెట్టించారు.
ఎవరు ఎత్తుకొచ్చినారు? ఎవరు ఎత్తుకొచ్చారు? ఎవరు తెచ్చినారు?
ఎవరు తెచ్చినారు?
విగ్రహం ఎవరు పెట్టినారు? విగ్రహం పెట్టినది ఎవరు? మీ వాళ్ళే పెట్టినారు.
కించపరిచిండు. మా హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు. మా హిందువులను కించపరిచిండు.
సామాన్ మొత్తం లేవన్నా, నాకు బండి సామాన్ లేవే లేవు. ఒకటే అంబులే, మూడు అంబులు ఒకటే అంబులే.
ఊరు నాశనం అవుతుంది, అంటుకపోతుంది.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఏం కావాలో మీరే చెప్పండి, అడగండి వీళ్ళని.
మాకు డీజే కావాలి.
ఇక్కడ పోయింది, అది అక్కడ పోయింది, ఇబ్బంది అయిపోతుంది.
ఏం కావాలి మీకు?
గొడవలు అయితే సార్ ఇవి మొదలు నడుస్తున్నాయి.
మీకు ఏం కావాలి చెప్పు. మీకు ఏం కావాలంటున్నా?
నిమజ్జనం కావాలి, నిమజ్జనం కావాలి.
గణేష్ ఎట్లా తెచ్చిన అట్లా పెట్టాలి. నడు పెట్టుకో, నడు పో, నడు
బస్ అంతే, ఏం కోరికలు లేవు మాకు.
ఓకే
నడు.
సార్
సార్ సార్ మీరు కాదు సార్, పెట్టాలి మీరు కాదు. ఆగండి సార్, మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి సార్.
దూరం జరగండి.
ఆయన పెట్టాలి, ఆయన
సమస్య పరిష్కారం.
పడతాడు, ఆయన పెడతాడు.
సార్ ఏమి కారణం ఏం sir? Sir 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 మీ కారణం ఏమైంది? కారణం ఏమైంది? కారణం ఏమైంది?
సార్ తాగినాడే, నువ్వు పైపోయినా
మీ కారణం ఏమైంది అది మాకు చెప్పండి సార్. ఈ ఇష్యూ ఎందుకు వచ్చింది? ఈ ఇష్యూ ఎందుకు వచ్చింది?
డీజే పెట్టినారు.
డీజే ఎవరు పెట్టిర్రు?
డీజే ఎవరు పెట్టినారు? ఆర్గనైజర్స్ వాళ్ళు.
అవును సార్, డీజే ఎన్ని గంటల వరకు పర్మిషన్ ఉన్నది?
పర్మిషనే లేదు డీజేకు.
సౌండ్ మీరు పెట్టుకోమంటే చెప్పిండ్రు.
డీజేకే పర్మిషన్ లేదు.
లేదు, మీరు సౌండ్ పెట్టి
డీజేకే పర్మిషన్ లేదు. నేను ఆల్రెడీ నువ్వు మీటింగ్ లో ఉన్నప్పుడే చెప్పినాము, డీజేకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదని క్లియర్ గా చెప్పినాము.
నువ్వు తాగేందుకు మాట్లాడుతున్నావు సార్?
ఎవరు తాగినారో అందరు తెలుస్తుంది బాబు, ఎవరు తాగినారో అందరు తెలుస్తుంది.
జరాగు అగో ఆ మాట మాట్లాడొద్దు.
కానీ
డీజే పర్మిషన్ లేదు కదా సార్.
100% డీజే పర్మిషన్ లేదు.
మీరు పర్మిషన్ తీసుకోవాలని మీరు చెప్పిండ్రు కదా.
పర్మిషన్ తీసుకోమని చెప్పలేదు, ఆల్రెడీ చెప్పినాం క్లియర్. డీజేకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు, నీకే చెప్పినాం కదా.
అవును సార్, అందు గురించి మేము అడుగుతున్నాము.
మేము ప్రెస్ నోట్లు ఇచ్చి, మీకు ప్రెస్ నోట్లు ఇచ్చినాము.
అందుకే
గణేష్ మండపాలు అందరిని పెట్టి
9-10 గంటల వరకు మీరు పెట్టుకోవాలి. అమ్మ జర రాగమ్మా.
సార్ మా నుంచి ఏమైనా డిస్టర్బ్ అయిందా?
ఏం కావాలి? ఎవరు పెట్టినారు? మీరు పెట్టినారు, మీరే.
ఎవరు పెట్టిండ్రు సార్?
నా దగ్గర
ఎవరు మీరు ఎంట పడకుంటే మేము ఎంట పోతున్నాం. మీరు ఎంట కొట్టనీకి ఎందుకు వచ్చారా మమ్మల్ని కొడుతురే మేము మేము వెంటాడుతున్నారు మమ్మల్ని.
వీడియో చూపినా రోడ్డు మీద ఎవరు విగ్రహం? నా దగ్గర నువ్వు రోడ్డు మీద విగ్రహం పెట్టు, నన్ను అంటాడు. రోడ్డు మీద నువ్వు పెట్టిన విగ్రహం
డీజేలు పెట్టేది సౌండ్ తక్కువ పెట్టుకోమన్నాడు.
మీరు వెంటాడితేనే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు.
ఎందుకు పెడతారు రోడ్డు మీద?
ఇగో.
రోడ్డు మీద వెంటాడుతున్నారు.
అరే 4000 ఎందుకు ఇవ్వాలి రా బాయ్? మన పండుగ చేసుకోనికి 4000 ఎందుకు ఇవ్వాలి?
డీజిల్ పెట్టుకున్నారని కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
అది మనకు సంబంధం లేదు.
మా మీద మన ఇంకా కక్ష ఉందా?
మన పూజ
కానీ దళిత వినాయకుల మీదేనా సార్ ఇది కూడా?
మా మీద ఇంకా
మరి రెడ్డిలు ఏమైనా చేసుకుంటే అవన్నీ 10 డీజిల్ పెట్టుకున్నా కూడా నడుస్తాయి.
ఇక్కడ నేను అవతల ఎస్టీ వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళ దగ్గర ఇంతగానో చర్య తీసుకోలేరు, వాళ్ళని అడగలేరు. అంత ప్రత్యేకంగా మా దగ్గరకు వచ్చి ఎందుకు అడిగారు?
నేను ఎందుకు వచ్చినా చెప్పు? ప్రతి ఊరికి నేను పోతున్నా.
తప్పుంది కాబట్టి నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పినా.
సార్ ఒకసారి
మీరు
సార్ వచ్చి మా దగ్గర ఒప్పుకోవాలి.
తల్లి నీకు అర్థమవుతుంది చెప్పేది.
ఆయన వచ్చి మా దగ్గర ఒప్పుకోవాలి తప్పైందని చెప్పి.
ఆయన ఫోన్ చేసిన మాట్లాడండి, ఆయన మాట్లాడమన్నా నాకు ఫోన్ చేసినా లేదా నీకు? మాట్లాడమన్నా. మా పెద్ద మనిషి వస్తాడు ఆయన. సరే, ఈ పిల్లల మాటలు వింటలేడు, ఇంకా మిగతా ఊరల మాటలు వింటలేడు.
ఎస్ఐ రావాలి, గణేష్ లేవాలి.
వాళ్ళు చూస్తే పిల్లలు
ఎస్ఐ రావాలి, గణేష్ లేస్తాడు ఇప్పుడు.
పిల్లలు
తమ్ముడు పెద్దోళ్ళు
బోలో గజానన భగవాన్ కీ ఏకదంత ఏకదంత భగవాన్ కీ మెల్లగా
కొనాకేం కొట్టిపోయలేం పోండి.
రాత్రిపూట కొట్టినట్టు.
ఈరోజు గొర్రెం అనిల్ కుమార్, పూడూరు నివాసిని. ఈరోజు జరిగిన వాస్తవ సంఘటన ఏంటంటే, నేను ప్రత్యక్ష సాక్షిని. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, 9వ వార్డులో మన చిన్నపిల్లలు, మరి స్కూల్ పిల్లలు, 7వ తరగతి 8వ తరగతి చదువుతున్న పిల్లలు వినాయకుడిని పెట్టుకుని వాళ్ళు ఏంటంటే ఈరోజు నిమజ్జనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎస్ఐ నేను చేనుకిలో వస్తున్నాను. నేను బండి మీద వచ్చినప్పుడు ఎస్ఐ ఏం చేసిండంటే బండి మీద వచ్చేసి ఆపిండు. ఆపేసి, అరే ఎందుకు రా డీజే పెడుతున్నా అంటే, లేదు సార్ తప్పే అంటే, ఆయన ఎస్ఐ వచ్చిన ఎంబడే పిల్లలందరూ కూడా భయంతో పారిపోయినారు. అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ పిల్లలు పారిపోయినారు. వాళ్ళు పారిపోయిన తర్వాత డీజే పిల్లగాడు ఉండే అక్కడ. ఆ పిల్లగాని వచ్చి, అరే ఏ లంజవాడక నువ్వు ఎందుకు రా, నువ్వు డీజే ఎందుకు పెట్టినావు అంటే, సార్ డీజే కాదు సార్ బాక్సులు ఇవి అంటున్నా అని చెప్పేసి ఆయన ఆ పిల్లగాడు అన్నాడు. సార్ కాలమొక్తా సార్, నేను మళ్ళీ పెట్టాను సార్ అని చెప్పేసి ఆ పిల్లగాడు అంటే, చేలు కొడుకు నడవా అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిండ్రు, డీజేని ఆ యాంప్లిఫైర్స్ అన్ని తీసుకెళ్లి వినాయకుని దగ్గర తీసుకెళ్లి వాళ్ళు పిఎస్ బండి వాళ్ళు కానిస్టేబుల్ ఆ వెహికల్ ని తీసుకెళ్లి చెరువు కట్ట కాడికి తీసుకుపోయింది. జరిగిన సంఘటన ఇది.
9వ రోజు సందర్భంగా కొందరు ఎస్సీ వాడల సంబంధించిన వినాయకులను ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. 7వ తరగతి చదువుకున్న పిల్లలు వినాయకుని పెట్టుకొని ఈరోజు 9వ రోజు పూర్తయిన సందర్భంగా ఊరేగింపుగా తీసుకెళ్లడం జరుగుతున్నది. మధ్యాహ్నం కానిస్టేబుల్ రావడం అందరు చూడడం కూడా జరిగింది. సాయంత్రం ఎస్ఐ changamula ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు బాగా తాగి ఊహించ లేకుండా తాగి ఆ వినాయకుని కాడికి వచ్చి అత్యుత్సాహం ప్రదర్శన చేయడం జరిగింది. మీరు డీజే పెట్టారు, అది డీజే కాదు సార్, మా బాక్స్ అంటే కూడా వినకుండా నేను సీజ్ చేస్తా, నేను ఎట్లా ఎట్లా పెడతారు, పర్మిషన్ కావాలి అది కావాలని పిల్లలను ఇబ్బంది పెట్టడం జరిగింది. గ్రామస్తులంతా వచ్చి సార్ అది డీజే కాదు, పిల్లలు చిన్న పిల్లలు చదువుకునే పిల్లలు పెట్టుకున్నారు, మీరు మీకు ఎందుకు సార్ మా లొల్లి లేదు పంచాయతీ లేదు కదా అంటే వినకుండా నేను డీజే తీసుకపోతా అని చెప్పడం జరిగింది. ఆ వినాయకుడిని కింద పెట్టి ఇంకో వినాయకుడిని చెరుకు కట్టకు తీసుకుపోవడం జరిగింది. ఆ కింద పెట్టిన వినాయకుడు 3 గంటలు ఆడ కిందనే భూమి మీద ఉన్నా గానీ ఎస్ఐ ఆయన నీసలా ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు కాబట్టి మేము దాన్ని చూడలేక మేము ఎస్ఐని పోయి బతిమారితే కూడా ఆయన వినలేడు. లాస్ట్ వస్తే మేము సిఐ గారికి ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. తర్వాత సిఐ గారు రావడం జరిగింది. సిఐ గారు వచ్చి పబ్లిక్ అందరికీ సర్ది చెప్పి మేము ఎస్ఐ మీద చర్య తీసుకుంటాం అని చెప్పడం జరిగింది. కాబట్టి పబ్లిక్ కోరేది ఒకటి, ఈ చన్గోముల్ ఎస్ఐ వచ్చినప్పటి సంధి మండల్లా ప్రతి ఒక్క ఊళ్ళో ఏదైతే శాంతియుతంగా ఉన్న ఊళ్ళల్లో కూడా ఆయననే లొల్లులు చేపించడం జరుగుతుంది, అశాంతి కల్పించడం జరుగుతుంది. లేనిపోని ఏ లొల్లి లేని కూడా ఆయన బేకాని తాపి కూడా లొల్లి చేపించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలమంతా కోరుకుంది ఒకటి, ఎస్ఐని ఇటుకెంచి పౌరం సస్పెండ్ చేయాలి. ఇక్కడ పూడూరు గ్రామంలో 15 ఏళ్ల సంది కూడా ఏ లొల్లి లేదు, పంచాయతీ లేదు, పండుగలు జరుపుకుంటున్నాం, ఎలక్షన్ జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. కానీ ఈ రోజు ఆయన తాగిన మైకంలో పూడూరులో పెద్ద లొల్లి చేయడం జరిగింది. కాబట్టి ఆయన వెంటనే ఇటుకని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
కొని నవరాత్రులు ముగించుకున్నటువంటి వినాయక చవితి సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా దళితవాడలో నిలబెట్టుకున్నటువంటి మా మహిళా సోదరి సుజాత గారు 5th class to 7th class పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళ భక్తి భావన మేరకు ఒక భక్తితో చిన్న వినాయకుడిని నిలబెట్టుకుంటే వాళ్ళు 9 రోజుల్లో నిమజ్జనం నిర్వహించుకునే సందర్భంగా వాళ్ళు చిన్న బాక్సులు పెట్టుకొని ఊరేగింపు నిర్వహించడం జరిగిన సందర్భంలో changamula ఎస్ఐ గారు మధుసూదన్ రెడ్డి మరి పూడూరు మీద, పూడూరు మండలి మీద ఇంత కక్ష ఎందుకు కట్టిండో మాకైతే అర్థమైతలేదు. కానీ నిజంగా చెప్పాలంటే వాస్తవానికి పూడూరు మండల్లో ప్రతి గ్రామంలో శాంతియుతంగా ఉన్న ప్రజలనుగుణంగా రెచ్చగొట్టి అరాచకాలు సృష్టిస్తుండు డైరెక్ట్ ఎస్ఐ. ఇది ప్రతి గ్రామంలో కూడా బాగా గమనించండి. పూడూరునే కాదు, వేరే గ్రామాల్లో కూడా. పూడూరురా 3 గంటలు ఒక కానిస్టేబుల్లకు ఫోన్ చేసి చెప్పిండు, మీరు వినాయకుడిని దించాడ పెట్టి రండి, అది డీజే కాదు, మీరు కూడా పొద్దుగాల ఎంక్వైరీ చేసుకోండి. ప్రెస్ మిత్రులకు, ప్రెస్ సోదరులకు చెప్తున్నాము, ఎంక్వైరీ చేయండి, మీరు చూడండి. ఓన్లీ బాక్సులు పెడితే డీజే అని చెప్పి వినాయకుణ్ణి ఒక దేవన దేవతలకే తొలి పూజలు అందుకున్నటువంటి గణనాథుణ్ణి కింద పెట్టి ఒక చౌరస్తల మైలపరిచినటువంటి ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారిని పై చర్య తీసుకోవాల్సిందిగా జిల్లా ఎస్పీ గారిని, సిఐ పరిగి సిఐ గారిని మేము వినయపూర్వకంగా కోరుతున్నాం. ఏమిందంటే దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. మరి ఎవరు చెప్తూ ఏం చెప్తున్నారో తెలియదు. కానీ పూర్వ మీద కక్ష కట్టి 3 గంటల పాటు వచ్చి 3 గంటల పాటు కానిస్టేబుల్లకు చెప్పి నడి రోడ్డుపై చౌరస్తాపై ఒక దళితవాడలున్న మా సోదరిని అవమానపరిచి ఆమెను బండిలో కూర్చోబెట్టడం జరిగింది. ఆమె సొమ్మచిల్లి పడిపోవడం జరిగింది. అటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. ఎంతవరకు సమంజసం ఇది? ఎవరికి కొమ్ము కాస్తున్నారు ఇది? ఈ ప్రభుత్వం ఉండి ఓ పోలీస్ డిపార్ట్మెంట్ నిలాడే స్థాయి కూడా లేదు, మాట్లాడే ఓపిక కూడా లేదు. అది ఎంతవరకు సమంజసము? తర్వాత సిఐ గారు వచ్చి కూడా దాన్ని సర్ది చెప్పడం జరిగింది, వారిని మందలించడం జరిగింది. తగిన చర్య తీసుకుంటామన్నారు. రేపు మేము వెళ్తాం కూడా, సిఐ దృష్టికి తీసుకుపోతాము, ఎస్పీ దృష్టికి తీసుకుపోతాము, డిఎస్పీ ఎస్పీ దృష్టికి కూడా తీసుకుపోతాము. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ఒక వినాయకులు ముగించుకున్నటువంటి వినాయకుణ్ణి నడి రోడ్డుపై 3 గంటలు ఉంచడము ఎంతవరకు సమంజసము? ఇది చాలా అన్యాయకరమైన, చాలా ఘోరమైన పరిస్థితి ఇది. ఈ విషయం చెప్తే చాలా ఘోరంగా అనిపిస్తుంది. పై changamula ట్రాన్స్ఫర్ కాదు, సస్పెండ్ చేయవలసిందిగా ఎస్పీ గారిని మేము హృదయపూర్వకంగా కోరుతున్నాము. వారిని సస్పెండ్ చేయ
మొత్తం ఈమెనే ఎంకరేజ్ చేస్తాను మొత్తం.
యాడన్నావమ్మా?
ఊరు పెద్ద మనుషులు నిర్ణయించి మాట్లాడుకోండి.
ఈమెను తీసుకో బండి.
ఎందుకోసం? ఎందుకు?
ఉమ్.